My dear friends and my dear masters and my dear gods, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు ఇరవై ఏడవ ఎపిసోడ్కి అడుగు పెట్టబోతున్నాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని చూపించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానందేవి గారికి, భగవద్గీతకు శ్రీకృష్ణ పరమాత్మను కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈరోజు సెషన్ స్టార్ట్ చేసుకుందాం. ఓకే, భగవద్గీత మూడవ అధ్యాయము ఐదవ శ్లోకంలోకి అడుగు పెట్టాము. మరి అందులోని అంతరార్థం ఏమని తెలుసుకుందాం. మరి ఇప్పుడు నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశ కర్మ సర్వ ప్రకృతి జైర్గుణైః. బీజాక్షరాలతో కూడుకొని ఉంటుంది. చక్కగా నేను పలికిస్తాను, పలకండి my dear masters and my dear friends and my dear gods. నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశ కర్మ సర్వ ప్రకృతి జైర్గుణైః. తాత్పర్యమేమనగా, నిస్సందేహంగా ఏ మానవుడైనా కూడా ఎలాంటి సమయంలోనైనా కర్మ చెయ్యకుండా క్షణకాలమైనా ఉండలేడు. నిస్సందేహంగా, ఎటువంటి సందేహం లేదు అర్జున. ఏ మానవుడైనా, మానవాళిలో ఏ మానవుడైనా కూడా ఎలాంటి సమయంలోనైనా కర్మ చేయకుండా మాత్రము క్షణకాలము కూడా ఉండలేడు. క్షణము, ఒక రెప్పపాటు కాలం కూడా ఉండలేడు. ఎందుచేతనంటే ప్రకృతి వల్ల జన్మించబడిన గుణాల లోబడి, మరి అంటే ప్రకృతి వల్ల జనింపబడిన అంటే గుణాలు అంటే తమో గుణం, రజోగుణం, సత్వగుణం లోబడి మానవ సముదాయం అంతా కర్మాచరణకు ఉపక్రమిస్తుంది. మరి మనము ఒక్క క్షణం కూడా మానవ జన్మ ఎత్తినటువంటి మానవుడు ఒక్క క్షణం కూడా కర్మ చెయ్యకుండా ఉండలేడు అని. ఎంచేతనంటే ప్రకృతి వల్ల జన్మించబడిన గుణాలకు లోబడే మానవ సముదాయం అంతా కర్మాచరణకు ఉపక్రమిస్తుంది. మరి ప్రకృతి వల్ల జనించబడిన గుణాలకు లోబడి, తమో గుణం, రజోగుణం, సత్వ గుణాలకు లోబడి మానవుని సముదాయం అంతా, మానవ సముదాయం అంతా కర్మాచరణకు ఉపక్రమిస్తుంది. గుణాలను బట్టి కర్మలు చేస్తూ వెళ్తూ ఉంటాము. ధ్యాన వివరణ లోతుల్లోకి చాలా అద్భుతంగా విశ్లేషించారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. సత్వ రజో, సత్వ రజ తమో గుణాలు త్రిగుణాలు అంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం, త్రిగుణాలు. త్రిగుణాలు మానవుడి నైజాలు. ఈ మూడు గుణాలు మానవుని యొక్క నైజాలు. ఈ గుణాలను అనుగుణంగానే మానవుడు వివిధ కర్మలను చేస్తుంటాడు. ఈ గుణాలకు అనుగుణంగానే తమో గుణం యొక్క లక్షణం బద్ధకం. ఏ పని చూసినా పోస్ట్ పోన్ చేస్తూ ఉండడం, చూసిందంతా అనాయచితంగా వచ్చి ఒళ్ళో పడాలి అని, కష్టపడకుండానే నా ఒళ్ళొచ్చి పడాలి. చూడండి, కొంతమంది మగవారు జాబ్ వెళ్ళి ఆడవాళ్ళు కష్టపడి పని చేస్తుంటే వారి యొక్క జీతం మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. మరి జులుం జుమాయిస్తూ ఉంటారు, వాళ్ళ మీద అధికారం చూపిస్తూ ఉంటారు. ఇంకా ఎంతోమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు సంపాదించకుండా తల్లిదండ్రుల మీదనే ఆధారపడమే కాకుండా వాళ్ళకి ఎంత వృద్ధాప్యం వచ్చినా వాళ్ళే కష్టపడాలి, వాళ్ళే తెచ్చి వీళ్ళకి తెచ్చి పెట్టాలి. లేకపోతే పరిపరి విధాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ బాధ పెడుతూ ఉంటారు. తమో గుణ లక్షణాలు బద్ధకం, ఏ పనికి శరీరము సహకరించదు. ఎట్ అంటే అనాయచితంగా వచ్చి పడాలి, ఊరికేనే ఫ్రీగా ఇచ్చేసేస్తే హాయిగా తిని ఎంజాయ్ చేసి లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. తమో గుణ లక్షణాలు. మరి రజోగుణ లక్షణం అధికారం అంచ, నేను, నాది, నా మాటే వినాలి, నేను చెప్పిందే రైటు అనే గుణంతో విరాజిల్లుతుంటారు. పది మంది స్నేహితులు ఉన్నారనుకోండి, ఒకడు నా మాటే గెలవాలి అని అంటుంటాడు. మిగతా తొమ్మిది మంది అరే బాబు ఇది తప్పురా, ఇది కరెక్ట్ కాదురా అన్నా కూడా ఒప్పించుకుని తన మాట నెగ్గించుకునే నైజం కలవాలని మనం ఎంతో మందిని చూస్తుంటాం. రజోగుణ లక్షణము. తమో గుణానికేమో బద్ధకస్తం అయితే రజోగుణానికి అహంకారం. తమో గుణం బద్ధకస్తకానికి మరి ఎటువంటి నష్టపరిహారం ఉంటుంది అంటే, మరి సొంత తన తల్లిదండ్రులనే ఇబ్బంది పెడుతూ బాధ పెడుతూ తన జీవితాన్ని కూడా అలానే గడుపుతూ ఉంటాడు. మరి కుంభకర్ణుడు ఉదాహరణగా చెప్తారు. కుంభకర్ణుడు కూడా ఆరు నెలలు తింటాడు, ఆరు నెలలు పడుకుంటాడు, ఏ పని చేయడు. మరి రజోగుణానికి అహంకారం, నేను, నాది, నేను గొప్పవాడిని, నా మాటే వినాలి, అన్నీ నాకు కావాలి అనే గుణం ఉన్నవాడు రావణాసురుడు. సత్వగుణం యొక్క లక్షణం నేను బాగుండాలి, నువ్వు బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకునే గుణం కలిగి ఉంటారు. విభీషణుడు ఆ లక్షణం కలిగి ఉంటాడు. చూడండి, ఒక తల్లి బిడ్డలైన కుంభకర్ణుడు, రావణాసురుడు, విభీషణుడు ఒక తల్లి బిడ్డలే. గుణాలలో ఎంత మార్పు ఉందో, నక్కకు నాగలోకానికి ఉన్నంత. మన చేతి వేళ్ళు ఉన్నాయి కదా, ఒకటి ఏ ఒక రకంగా ఉంది, ఒక్కొక్కటోలాగా ఒక రకంగా ఉంది కదా. అలానే ఒక తల్లి కడుపులో పుట్టినప్పటికీ ఎవరి గుణాలకు అనుగుణంగా వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ కర్మలు ఉంటాయి అని ఇక్కడ మనకి వివరిస్తూ వస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. మరి చూడండి, ఒక చెట్టు కాయలు ఒకేలాగా ఉండవు అంటారు కదా.
కొన్ని చక్కగా తీయగా ఉంటాయి, పుల్లగా ఉంటాయి, ఒగురుగా ఉంటాయి. అలానే అమ్మ ఒక అమ్మ కడుపులో పుట్టినంత మాత్రాన వీడిలాగానే వాడుంటాడు, వాడులాగానే వీడుంటాడని బేరే చేయడం తగదు. మరి ఈ గుణాల అనుగుణంగానే మానవుడు ఏదైతే తన తమో గుణం, రజోగుణం ఆ గుణాల విధంగానే కర్మలు చేస్తూ ఉంటాడు. తమో గుణముడు వెళ్ళి గొప్ప యోగీశ్వరులాగా ఉండడు, మంచి మాట్లాడడు. ఏ పనికి చూసినా నా వల్ల కాదు, నేను మరి చేస్తా, రేపు చేస్తా, ఎల్లుండి చేస్తా, ఎవరికి ఏది చేయాలన్నా అన్నిటినీ పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాడు. అన్నీ కావాలా అనుకుంటాడు, అందరినీ పీడించి తింటుంటాడు. మరి రజోగుణం అహంకారం, నేను నాది అనే అహంకారంతో విర్రవీగుతూ ఉంటాడు. సత్వగుణం నేను బాగుండాలి, నువ్వు బాగుండాలి, మా తాత వాళ్ళు ఇంత గొప్పవాళ్ళు, అంత గొప్పవాళ్ళు, నేను ఇంత గొప్ప పనులు చేస్తున్నాను అనే ఒక లోగడతో, అటువంటి మైండ్ సెట్తో తను ప్రవర్తిస్తూ ఉంటాడు. ఈ గుణాలు సమాహారమే ప్రకృతి. ఈ గుణ వ్యవస్థను ప్రకృతి అంటాము. ప్రకృతి అంటే ఈ గుణాలతో కూడుకున్న వ్యవస్థను ప్రకృతి అంటాము. మరి జీవాత్మల వివిధ కర్మలే ప్రకృతి. జీవాత్మ అంటే మనము ఎక్కడి నుంచి వచ్చాం? మూల చైతన్యం నుంచి కానీ పూర్ణాత్మ నుంచి కానీ వచ్చాం. మొన్ననే చెప్పుకున్నాం, మూల చైతన్యం అంటే నామరహితుడు, గుణరహితుడు, రూపరహితుడు, ఒక ఎనర్జీ, ఓ పవర్. మరి పూర్ణాత్మ అంటే మూల చైతన్యం నుంచి అంశాత్మగా భూమి మీదకి వచ్చి పూర్ణత్వం పొందినవాడు, లేదా ఇంకొక పూర్ణాత్మ నుంచి వచ్చి అంశాత్మగా భూమి మీదకి పూర్ణత్వం పొందినవాడు. ఓ బుద్ధ భగవానుడు, రమణ మహర్షి, యోగానంద, రామకృష్ణ పరమహంస, షిరిడి సాయినాథుడు, సత్యసాయిబాబా, రాఘవేంద్ర స్వామి, ఆధుని లక్ష్మమ్మ, కాసిరెడ్డి నాయన, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, ఇలాంటి వారందరూ మరి పూర్ణత్వం పొందిన వాళ్ళే. మరి జీవాత్మ అంటే మనము మూల చైతన్యం నుంచి కానీ పూర్ణాత్మ నుంచి అంటే అంటే ముక్కోటి దేవతలు కావచ్చు, ఇలాంటి యుగ పురుషులు, యోగులు నుంచి కానీ వచ్చిన జీవాత్మల మనం. జీవాత్మల వివిధ కర్మల ప్రకృతి, వివిధ కర్మలే ప్రకృతి. మనమందరం చేసే వివిధ వివిధ తమో రజో సత్వ గుణాలతో ఒక్కొక్కరం ఒక్కొక్క మన స్థితిగతులను బట్టి మన కర్మలు చేసుకుంటూ పోతుంటాం. దానినే ప్రకృతి అని వివరించారు. జీవాత్మల వివిధ కర్మ సముచితలే ప్రకృతి. జీవాత్మలు వివిధ కర్మల సముచిత అంటే అందరము ఒక్కొక్కరము అందరం మనుషులమే, కానీ ఎవ్వరము ఒకే మైండ్ సెట్తో ఉండము. బద్ధకస్తుడిగా, అహంకారిగా, మంచితనంతో ఉండడము, నేను చాలా మంచి పనులు చేస్తున్నాను అనే గుణంతో ఉండడము. ప్రకృతి ఒక మహాకర్మఫల సముద్రం. ప్రకృతి ఏమంటే మహాకర్మల ఫ సముద్రం. ఒకటా రెండా అని చెప్పలేం, వందల వేల లక్షల కోట్ల కర్మ ఫలాలు ఈ ప్రకృతి సముద్రంలో విరాజిల్లుతూ ఉన్నాయి. అది నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది, ఆగిపోయేది కాదు, అంతులేనిది. ఒక పులిస్టాప్ పెట్టలేమో ఈ కర్మ ఫల సముద్రంకి. ఎందుకంటే పుట్టినవాడు కర్మలు చేస్తూనే ఉంటాడు. అంతెక్కడ ఉంది, ఆప్ ఎక్కడ ఉంది, పులి స్టాప్ ఎక్కడ ఉంది? మహాసముద్రంలో ప్రతి మనిషి ఒకానొక అల మాత్రమే. ఈ ప్రకృతి కర్మ ఫల సముద్రంలో ప్రతి మనిషి ఒక అల మాత్రమే, సముద్రం కాదు.
అలా వస్తుంటుంది, ఎగిసి పడుతుంది, మరి ఆ సముద్ర కాలగర్భంలో కలిసిపోతుంది, మరి ఆ పూర్ణాత్మలో కలిసిపోతుంది. చక్కగా అద్భుతంగా వివరించారు. ప్రతి మనిషి ఒకానొక అల మాత్రమే, ఒకానొక అలజడి మాత్రమే. వస్తాడు, తన కర్మానుసారము, తన గుణానుసారము, తన కర్మలు ఎలా చేయాలనో అలా చేసుకుంటాడు. మరి అలా ఎలా సమసిపోతుందో తను కూడా కాలగర్భంలో కలిసిపోతాడు. అహంకారం చేత ప్రేరింపబడిన కోరికలతో తాను చేసే వివిధ కొత్త కొత్త కర్మల ద్వారా మనిషి ఎప్పటికప్పుడు మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త వాసనలు తగిలించుకుంటూ ఉంటాడు. చాలా ఇంపార్టెంట్ సెంటెన్స్, శ్రద్ధగా ఆలకించండి. అహంకారం చేత ప్రేరేపించబడిన కోరికలతో ఎప్పుడైతే నువ్వు విషయ వాంఛలు నీకు మనసులో పడతాయో మరి నువ్వు పొందాలనే అహంకారం నీలో విచ్చలవిడిగా పెరిగిపోతుంది. అహంకారం చేత ప్రేరేపించబడిన కోరికలతో తాను చేసే వివిధ కొత్త కొత్త కర్మల ద్వారా, చూడండి, రావణాసురుడికి సీతమ్మ వారు కంటపడినారు. అహంకారంతో నేనెందుకు పొందరాదు, నేను నిన్ను వశం చేసుకుంటాను అని ఏమైపోయింది, అహంకారం ప్రేరేపింపబడి కోరికలతో ఏమైపోయింది, ఎప్పటికప్పుడు మళ్ళీ మళ్ళీ కొత్త కొత్తగా కొత్త కొత్త వాసనలు తగిలించుకుంటూ ఉంటాడు వాడు. వాసనలు అంటే గుర్తుపెట్టుకుని my dear friends, కోరికలు, కోరికలు, సంస్కారాలు అంటే అలవాట్లు. ఈ రెండు ఎప్పటికీ మీరు గుర్తు చక్కగా గుర్తుపెట్టుకుంటే మనకి స్పిరిచువల్ నాలెడ్జ్కు మనం ఆధ్యాత్మికమైన గ్రంథాలు చదువుతున్న వాసనలు, సంస్కారాలు, ప్రకృతి, పురుషుడు ఇలాంటి పదాలు పదే పదే దేహి, దే అలాంటి విదేహి ఇలాంటి పదాలు తరచుగా వస్తూ ఉంటాయి. ఆ విధంగా మనము గుర్తుపెట్టుకుంటే చక్కగా అవగతమవుతుంది. పురుషుడు అంటే చెప్పుకున్నాం కదా, ప్రకృతి మీద ఆధారపడి జీవించేవారు. మరి ప్రకృతి అంటే గుణాల సమాహారము, మనందరి తమో రజో సత్వ గుణాల సమాహారము అని అనేసి. మరి దేహి అంటే ఆత్మలో ఉన్నప్పుడు, దేహంలో, దేహం అంటే అందరికీ తెలుసు, దేహి అంటే ఆత్మ దేహంలో ఉన్నప్పుడు. అది బయటికి వెళ్ళిపోయింది అనుకోండి, ఆత్మ శరీరాన్ని వదిలి విదేహి అవుతుంది. ఇలాంటి పదాలు ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకోవాలి, లేకపోతే మనము చదువుతున్నా మనకు అవగాహనకు అందదు. ఓకే మాస్టర్స్, శ్రద్ధగా ఆలకిద్దాం. వాసనలను తగిలించుకుంటూ ఉంటాడు. వాసనలు అంటే కోరికలు. కొత్త సంస్కారాలను పొందుతూ ఉంటాడు అంటే అలవాట్లు. కువాసనలు పోగొట్టుకోవడానికి, కువాసనలు పోగొట్టుకోవడానికి సువాసనలు సదృశం చేసుకోవడానికి మళ్ళీ మళ్ళీ తీసుకుంటూనే ఉంటాడు. జన్మ జనన మరణ చక్రంలో పడి నలుగుతూనే ఉంటాడు. కువాసనలు, వాసనలు అంటే కోరికలు, కువాసనలు అంటే మరి కువాసనలు పోగొట్టుకోవడానికి అంటే చెడు అలవాట్లు వెళ్ళి పోగొట్టుకోవడానికి. మంచే పరమాత్ముడు స్వీకరించేది, చెడుని కాదు. చూడండి, మనము కూరగాయల షాప్కి పోతాం, మంచి మంచి పళ్ళు, మంచి మంచి కూరగాయలు ఎంచుకుంటామా? పాడైపోయినటివి, చెడిపోయినటివి, కుళ్ళిపోయినటివి, పురుగు పట్టినటివి తీసుకుంటామా? కాదు కదా. అలానే భగవంతుడు కూడా సువాసనలతో విరాజిల్లుతున్న మానవుడు మాధవుడుగా అవుతాడు. సువాసనలు అంటే మంచి అలవాట్లు, మంచి కోరికలు. నేను ధ్యానం చేయాలి, నేను మంచి గురువు సాంగత్యం పొందాలి, ఆత్మ జ్ఞానం పొందాలి, నేను సత్యం తెలుసుకోవాలి, సత్యాన్ని ఆచరించాలి, నేను పరమాత్ముని దర్శించాలి, ఎక్కడున్నాడు, ఎలా మార్గము భగవంతుణ్ణి దర్శించడం కోసం, ఏది సరి అయిన జీవన విధానం అనే సువాసన అంటే మంచి కోరికలు, సరి అయిన కోరికలు ఉన్నవాడిని సువాసనలు అంటారు. సువాసనలు సుదృఢం చేసుకోవడానికి మరి జన్మలు ఎందుకు ఎత్తుతూ ఉంటాయంటే కువాసనలు పోగొట్టుకోవడానికి, చెడు అలవాట్లు, చెడు కోరికలు పోగొట్టుకోవడానికి, సువాసనలు సుదృఢం చేసుకోవడానికి మళ్ళీ మళ్ళీ జన్మలు తీసుకుంటూనే ఉంటాడు. జరణ మనన చక్రంలో పడి నలుగుతూనే ఉంటాడు. ఈ జనన మరణ చక్రంలో పడి నలుగుతూనే ఉంటాడు. ఎప్పటికప్పుడు నలుగుతూనే బాధపడుతూనే ఉంటాడు. ఎప్పటికీ తను బయటపడగలడు? మంచి అలవాట్లు జీవితంలోకి ఇన్ అవ్వాలి, చెడు అలవాట్లు అవుట్ అయిపో వెళ్ళిపోవాలి. అంటే కువాసనలు పోగొట్టుకోవాలి, సువాసనలు రాబట్టుకోవాలి. అప్పుడు మనకి ముక్తి మోక్షం లభిస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి my dear friends, my dear masters and my dear gods. ముక్తి మోక్షం అంటే ఎప్పుడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ చెప్పేవారు, చనిపోయాక వచ్చేది కాదు. మన ఇంట్లో చాలా మంది పెద్దవాళ్ళు ఈ విధంగా అంటుంటారు, పరమాత్మ నేను నీ పాదాల చెంతకు చేరుకోవాలి, నేను నీలో ఐక్యమవ్వాలి అని అంటుంటారు. ఐక్యమవ్వాలి అంటే ఆ ఓకే, కమాన్, రెడీ, డన్ అని భగవంతుడు ఓకే చెప్పడానికి అక్కర్లేడు. నువ్వు బతికుండంగానే, జీవించుండంగానే ధ్యానం చేస్తూ ఆత్మ జ్ఞానాన్ని పొందుతూ సరి అయినది ఏది సరికానిది ఏది తెలుసుకుంటూ నువ్వు సరి అయిన జీవన విధానం జీవిస్తూ ఉన్నప్పుడు నీ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, కష్ట నష్టాలు వచ్చినా, ఆరోగ్య అనారోగ్యాలు వచ్చినా, లాభ నష్టాలు వచ్చినా, మంచి చెడులు ఎన్ని జరిగినా పొంగిపోకుండా కుంగిపోకుండా సమత్వంలో ఉంటే, యోగత్వంలో ఉంటే, సిద్ధించినా సిద్ధించకపోయినా నీ పని నీ కర్మలు నువ్వు చేసుకుంటూ పోతూ ఉన్నావంటే ముక్త పదంలో ఉన్నట్టు. అంటే చెల్లించకుండగా నీ కంట్లో కన్నీరు రాకుండా ఉంది అంటే, పొంగిపోకుండా కుంగిపోకుండా ఉన్నావు అంటే ముక్తి పొందావు, మోక్షం పొందావు అని చెప్పేవారు పత్రి సార్. బతికుండంగానే మన జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా వాటికి చెల్లించకుండా ఉన్నావంటే ముక్త పదంలో ఉన్నట్టే నాయనా అని చెప్పేవాడు. ముక్తి మోక్షం అంటే పోయాక ఏదో నీకు పటు ముక్తి పటు అనే ఒక గిఫ్ట్ లాగా ఓ గిఫ్ట్ ప్యాక్ చేసి ఇచ్చేది కాదు. ఏ గురువు దగ్గరికన్నా వెళ్ళి భగవాన్ గురువులకో ఋషులో మునులో యోగులో సన్యసించిన వారో ఎంతోమంది ఉంటారు కదా, మనమందరము గరికపాటి గారికి, చాగంటి గారికి, పరిపూర్ణానంద స్వామి గారికి పాద సేవలు చేసి, పాద పూజలు చేసి, వాళ్ళ చేతుల్ని మన తల మీద పెట్టించుకొని నేను ముక్తి పొందినా, మోక్షం పొందినా అంటే వాళ్ళు చెబుతూనే ఉన్నారు, మా కాళ్ళు కడిగినంత మాత్రాన నీకేమీ రాదు, నీ యొక్క ప్రవర్తనలో మార్పు రావాలి, నీ సాధనలో మార్పు రావాలి, నీ జీవితంలో కొన్ని యాడ్ ఆన్ చేసుకోవాలి. ఏం యాడ్ ఆన్ చేసుకోవాలి? ఏమిటిని చేకూర్చుకోవాలి నీ జీవితంలోకి? ధ్యాన, స్వాధ్యాయ, సజ్జన సాంగత్య సేవ యాడ్ చేసుకుంటే నువ్వు సరైన జీవన విధానం జీవిస్తావు, ముక్త పదం పొందుతావు, ప్రాపంచిక జీవితం అద్భుతంగా విరాజిల్లుతావు, ఆధ్యాత్మికంగా కూడా ఎదిగి పైలోకాలకు వెళ్ళిపోతావు అని చెప్తున్నారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సార్ గురువుగారు అనేవారు, నాయన నా పాదాలు ముట్టుకుంటే దుమ్ము అంటుకుంటుంది, నా పదాలు పట్టుకోవాలి అని చెప్పేవాడు. నా పదాలు పట్టుకొని వాటి ప్రకారంగా నువ్వు జీవిస్తే నీ జీవితం ముక్త పదం పొందుతావు, నా పాదాలు ముట్టుకుంటే నీకేమొస్తుంది, దుమ్ము తప్ప అనేవారు. ఎంత అంతరార్థం ఉంది. ఎంతోమంది గురువులు పాదాలను ముట్టుకొని పరిపూర్ణానంద స్వామి వీళ్ళందరినీ మేము కూడా చిన్నతనం నుంచి చూసుకుంటూ వచ్చాం కదా. నా పదాలు పట్టుకోండి, మా మాటల్ని పట్టుకోండి, మేము చెప్పే యొక్క కాన్సెప్ట్ అంటే మేము ఏదైతే మీకు చెప్తున్నామో దాన్ని మీరు పట్టుకొని మీ జీవితంలో ఇంప్లిమెంటేషన్ చేయండి, ఆచరించండి అని చెప్పేవారు. మనము వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ పాదధూళి కావాలి, వాటిని బొట్లుగా పెట్టాలి. ఎందుకు? ఒక ఏదో రాష్ట్రం, నాకు ఐడియా లేదు, ఆ గురువు గారి యొక్క పాదధూళి కోసము ఎంతోమంది కింద పడి మీద పడి ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు. ఆయన పాదధూళి కావాలంటే ఆయన మొత్తం ఒక పది కేజీల మట్టిలో కాళ్ళు పెట్టి నడిచి అందరికి ప్రసాదంగా పంచిపెట్టచ్చు. ఎవరిది మూర్ఖత్వం? మనమా గురువులదా? మనకు ఉండాలి జ్ఞానమేది అజ్ఞానమేది అని. అందుకని ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందినప్పుడు సరి అయినది ఏది సరికానిది ఏది నువ్వు అవగతం చేసుకుంటావు, అర్థం చేసుకుంటావు, దాని ప్రకారమే జీవిస్తావు. ఇది ఎప్పటికప్పుడు మనం తెలుసుకోవాలి my dear friends, my dear masters and my dear gods. ముందుకు వెళ్ళిపోదాం. చూడండి, జనన మరణ చక్రంలో పడి నలుగుతూనే ఉంటాడు కనుక మనిషి కర్మ సంజాతుడు. అంటే అందుకనే ఈ జనన మరణ చక్రంలో మానవుడు పడి నలుగుతూనే ఉంటాడు. కనుకనే మనిషి ఏమవుతున్నాడు? కర్మ సంజాతుడు. అంటే కర్మల్లో నుంచి పుట్టినవాడు. మన పుట్టుక కారణం ఏమి? ఎన్ని అంత అద్భుతంగా చెప్తున్నాడు చూడండి కృష్ణ, కర్మ సంజాతుడు అని అనేసి. అంటే కర్మల్లో నుంచి పుట్టినవాడు మానవుడు. ఏం కర్మ? మనం చేసిన పాప పుణ్యాలు. జన్మకు కారణం మూడే మూడు: పాపాలు అనుభవించడానికి, పుణ్యాలు అనుభవించడానికి, ఆత్మజ్ఞానం పొందడానికి. ఆత్మజ్ఞానం ఊసే లేదు మన జీవితంలో. పాపాలు యథేచ్ఛగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. నా లైఫ్, నా పరివారము, నా వాళ్ళు బాగుండాలి అని ఎవ్వరికి నచ్చినట్టు వాళ్ళు మనము నడుస్తూ పోతున్నాం.
వాళ్ళు అలా జీవించారు, వీళ్ళు ఇలా జీవించారు, వాళ్ళది తప్పు కాదా, వీళ్ళ తప్పు కాదా? ఇంకొక మాట కూడా అంటారు, మనము మంచిగా నడిచి మనమేమి జీవితంలో బాగున్నాము, అన్యాయాలు అధర్మాలు చేసి వాళ్ళు అంత అద్భుతంగా జీవిస్తున్నారు, మరి అలా జీవిస్తే తప్పేమి అని అంటారు. ఈరోజు విత్తు వేశాడు పత్రిజీ సార్. ఎప్పుడు ఒక మాట అంటారు, గత జన్మ కర్మ ఫలాలు వర్తమానంలో అనుభవిస్తున్నావు, వర్తమానంలో చేసిన పాప పుణ్యాలు భవిష్యత్తులో అనుభవిస్తావు. అంటే ఈ ఇప్పుడు ప్రస్తుతం నువ్వు వర్తమానంలో ఏదైతే నువ్వు లాభమో నష్టమో మంచో చెడో నువ్వు ఏదైతే ఇప్పుడు అనుభవిస్తున్నావో అది గత జన్మ కర్మ ఫలాలు నాయనా. మరి భవిష్యత్తులో నువ్వు అనుభవించేది వర్తమానం మీద ఆధారపడి ఉంటుంది. మనం ఏం చేస్తున్నాము, వర్తమానంలో వాడు చేసేది చూసి అయినా వాడి జీవితం బాగుంది అనుకుంటున్నాము. అతను గతంలో చేసిన పుణ్యాల ఫలితం ఈరోజు అనుభవిస్తున్నాడు, ఈ రోజు చేసిన పాపాలు భవిష్యత్తులో అనుభవించబోతున్నాడు. అది తెలియకుండగా వాడి కర్మలు గుణాలు, గుణాలను బట్టి కర్మలుంటాయని తెలియకుండగా ఆ కర్మలను బట్టే జన్మలు ఎత్తుతారు అనేది తెలియక మూర్ఖంగా మనము ఎవరో ఒకరిని వాళ్ళ వెనకాల నడుచుకుంటూ పోయి మనము మన తలరాతని మనము భ్రష్టు పెట్టించుకుంటున్నాము. మరి ఒక కథ చెప్పుకుందాం. ఇక్కడ ఒక రైతు ఉండేవాడు. రైతు ఒక చిన్న కుగ్రామంలో ఉండేవాడు. ఒక కోటీశ్వరుడు తన ఇంటి పక్కన ఉండేవాడు. ఇంకొక కడు బీద రైతు తన ఇంటి పక్కనే ఉండేవాడు. ఒకరు రైట్ అయితే ఒకరు లెఫ్ట్ ఉండేవారు. ఓకే, మరి ఒకరోజు ఆ కో ఆ రైతు ఒక వాళ్ళ ఊర్లో ఒక మంచి పండితుడు గురువు గురువు వచ్చాడని వెళ్ళాడు. మంచి ప్రవచనం జరుగుతుంటది అని వెళ్ళాడు. ప్రవచనం అంతా అయిపోయినాక ఆయన కర్మ సిద్ధాంతం గురించే మాట్లాడాడు, కర్మల గురించే మాట్లాడు మాట్లాడాడు అనమాట. ఆయనకు వీళ్ళిద్దరి మీద అను ఒక డౌట్, ఏమిని, ఈ షౌకారేమో చాలా కోటీశ్వరుడు మాస్టర్స్, మట్టి పట్టుకున్న బంగారం అయిపోతుంది, ఏ వ్యాపారం చేస్తున్నా సూపర్గా ఉంటుంది అతనికి. ఈ బీద బ్రాహ్మణుడికి పాపం ఎప్పుడు కష్టాలు, కన్నీళ్ళు, బాధలు. సరే, మనం ఏమనుకుంటాము, ఈ బ్రాహ్మణుడు పాపాలు చేస్తున్నాడేమో అందుకని అలా ఉన్నాడు అనుకున్నాం కదా. మరి లోతుల్లోకి వెళ్తే ఆ రైతు పక్కిల్లే కదా, రైతు ఎప్పుడు ఇద్దరిని గమనిస్తుండేవాడు. మరి ఈ ఎవరైతే ఈ షౌకారి ఉంటాడో షౌకారికి బాగా డబ్బు ఉంటుంది, బంధుమిత్రులు బీద వాళ్ళని పిలిచి వాళ్ళ ముందు పంచభక్ష పరమాన్నాలు తింటూ మంచి మంచి వస్త్రాలు కట్టుకొని వాళ్ళని పని వాళ్ళ చేత బయటికి దొప్పించి హేళన చేసి అవమానించి పంపిస్తూ ఉంటాడనమాట. ఎంత బాధేస్తుంది. నీ దగ్గర ఉంటే నువ్వు తిను, బ్రహ్మాండంగా తిను, రోజుకు నాలుగు జతలు కట్టుకో, పంచభక్ష పరమాన్నాలు తిని, ఎవరు వద్దన్నారు. కానీ లేని వాడిని పిలిచి వాడి ముందు, వాడి ఆకలి ముందు నువ్వు విచ్చలవిడితనంతో వ్యవహరిస్తే వాని హృదయం ఎంత బాధపడుతుంది. మరి అలా చేస్తూ ఉంటే రైతు అనుకుంటా, వీడి పాపానికి ఎప్పుడు పులి స్టాప్ ఉండదా, భగవంతుడు ఎక్కడున్నాడబ్బా అనుకునేవాడంట. పక్కన పోని బీద బ్రాహ్మణుడు చెడ్డవాడు అంటే వాడు కడు మంచివాడు, ఎంతో మంచివాడు, కడు బీదవాడు అయితే చాలా బీదవాడు. మరి రా బ్రాహ్మణుడు ఏం చేసేవాడంటే మాస్టర్, ఆయన భిక్షాటన చేసి బ్రాహ్మణుడు ఎంతో కొంత బియ్యాన్నో రొట్టెనో ఏదో బియ్యమో పప్పో ఏదో ఒకటి ఇస్తారు కదా, అది తెచ్చుకున్నాక వండుతున్నప్పుడు ఎవరైనా భిక్షగాళ్ళకు వస్తే వాళ్ళు కొంత పెట్టుకొని వాళ్ళకి ఇస్తూ ఉండేవాడు. ఇతను అడిగేవాడంట, మీకు ఇంకొక రెండు రోజులకు వస్తుంది కదా, నువ్వు బ్రాహ్మణుడికి చెప్పి అడిగేవాడంట రైతు, ఎందుకు అలా ఇచ్చేస్తావంటే పాపం వాడు ఆకలితో ఉన్నాడు కదా. ఒకరోజు భిక్షాటనకు వెళ్ళాక చాలా కొద్దిగానే బియ్యం వచ్చాయి. గంజి కాచమని భార్యకు చెప్పాడు. గంజి కాచి తిందామనే టై తాగుదామనే టయానికి ఒక బీద భిక్షగాడు వచ్చాడు. చాలా చాలా వాడి చూస్తేనే, వాడి మొహం చూస్తేనే అనిపిస్తుంది చాలా కష్టాల్లో ఉన్నాడు, తిండి కూడా తినక పది రోజులైంది అని. వాడు అడిగే లోపల వీళ్ళిద్దరు తినే ఆహారం కూడా వాళ్ళకి ఇస్తే అప్పుడు అతను అడుగుతాడు, నువ్వు ఎందుకు వాళ్ళకి ఇచ్చావు అని అడుగుతాడు. అప్పుడు చెప్తాడు అతను, నేను ఇంకొక రెండు రోజులైనా బతికి ఉంటాను, వాడు ఈ రోజు ఈ ఆహారం తీసుకోపోతే మరో మరో నిమిషానికో మరో రోజుకో చనిపోతాడు, నేను ఇంకా నాలుగు రోజులైనా బతికి ఉండగలుగుతాను, అందుకని ఆహారం వాడికి ఇవ్వడమే రైటు అంటాడు. ఆ విధంగా వీళ్ళిద్దరిని చూసి మరి మంచోడికి ఎందుకు చెడు జరుగుతుంది, చెడ్డోడికి ఎందుకు మంచి జరుగుతుంది, ఎక్కడ దేవుడున్నాడు అని ఆ యొక్క యోగీశ్వరుని అడుగుతారు. మీరు కర్మ సిద్ధాంతం ఇంత చక్కగా చెప్పారు, మా ఇంటి పక్కన ఇలా ఇద్దరున్నారని స్టోరీ అంతా చెప్తే అప్పుడు మూడో కన్నుతో ఆ యోగీశ్వరుడు చూసి చెప్తాడు, నాయన గత జన్మల పుణ్యంతో ఈ కోటీశ్వరుడు ఈ షౌకారి ఇప్పుడు విరాజిల్లుతున్నాడు, కొన్ని రోజుల్లో కర్మఫలాలు అయిపోవడానికి వచ్చాయి. చాలా కష్టాలు పడి బాధలు పడి అనారోగ్య పాలైపోయి ఒక్కరు కూడా నా అనేవాళ్ళు దగ్గర లేకుండా మృత్యువాత పడతాడు. ఈ కడుబీదవాడికి బ్రాహ్మణుడికి ఎవరికైతే ఉన్నాడో ఆయన గత జన్మలో చేసిన పాపంతో ఈ రోజు ఇన్ని రోజులు ఇబ్బందులు పడ్డాడు, ఇప్పుడు మంచి పనులు చేస్తూ వచ్చాడు, భవిష్యత్తులో చాలా అద్భుతమైన జీవితం అతనికి ఉంది అంటాడు. అది మాస్టర్స్ కర్మ సిద్ధాంతం అంటే. మనమంతా పొరపాటు పడేది మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎన్నో తప్పులు చేస్తుంటారు, పాపాలు చేస్తుంటారు, వాళ్ళ జీవితాలు అద్భుతంగా విరాజిల్లుతున్నాయి. మనం మంచిగా ఉన్న మన జీవితాలు ఇలా కష్టాలు కన్నీళ్ళు ఉన్నాయంటే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ చెప్పిన bhagavad gita చెప్పిన ఒకటే ఒకటి, గత జన్మ కర్మ ఫలాలు వర్తమానానివి, వర్తమానంలో మనం అనుభవిస్తున్నవి. గతం యొక్క ఫలితం వర్తమానము, వర్తమానంలో నువ్వు చేసుకునేది భవిష్యత్తుకు. మరి వర్తమానంలో నువ్వు ఎలా జీవిస్తావని గురువులు మనకు చెబుతూ వస్తున్నారు. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు, ఇతరులకు హాని చేస్తే నీకు అంతే కష్టం నష్టం తప్పదు అని గురువులు మనకి సందేశాన్ని ఇస్తున్నారు. bhagavad gita కూడా మనకు అదే చెబుతుంది. నెక్స్ట్ వెళ్ళిపోదాం my dear masters. మనోబుద్ధులు ఉన్న ఏ మనిషి కూడా మేలుకొని ఉన్నంతసేపు, మరి కనుకని మనిషి కర్మ సంజాతుడు కర్మల్లో నుంచి పుట్టినాడు కదా, మనసు బుద్ధి ఉన్న ఏ మనిషి కూడా మేలుకొని ఉన్నంతసేపు ఏ పని చేయకుండా ఒక్క క్షణం కూడా ఉండలేడు. చూడండి, బతికున్నంత వరకు మనిషి మనసు పని చేయకుండా ఉండదు, బుద్ధి పని చేయకుండా ఉండదు. ఎప్పుడు పని చేయకుండా ఉంటుంది అంటే నువ్వు గాఢ నిద్ర లేకపోయినప్పుడే. కలత నిద్రలో కూడా కలల రూపంలో మనసు రకరకాల పంచ పంచాయతీలు నడుపుతూ ఉంటుంది, సంచారాలు చేస్తూ ఉంటుంది, నిన్ను ఎక్కడికెక్కడికో పిలుచుకొని పోతుంది. గతంలో కన్నా పిలిచిపోతుంది, వర్తమానం కన్నా పిలిచిపోతుంది, లేదా నీకు తెలియని లోకాలకైనా పిలిచిపోతూ ఉంటుంది. మనసు పని చేస్తూనే ఉంటుంది. ఎప్పుడు పని చేయదు మనసు? గాఢ నిద్ర లేక ఈ శరీరంలో నుంచి ఆత్మ వైదొలిగినప్పుడు మాత్రమే. అందుకనే మనో బుద్ధులు ఉన్న ఏ మనిషి కూడా మేలుకొని ఉన్నంతసేపు, అంటే హోష్లో ఉన్నంతసేపు, మేలుకున్నంతసేపు ఏ పని చేయకుండా ఒక్క క్షణం కూడా ఉండలేడు. నిద్రలోనన్నా శాశ్వత నిద్రలోనైనా మాత్రమే కర్మలు చేయకుండా ఉంటాడు. కలత నిద్ర కూడా మనసు ఆడ పని చేస్తుంది. శరీరం విశ్రాంతిగా ఉన్న మనోబుద్ధుల ద్వారా ఎప్పుడు ఏదో ఒక కర్మ చేస్తూనే ఉంటాడు. ఏం చేస్తున్నావయ్యా అంటే గమ్మున కూర్చున్నా, ఊరికనే కూర్చున్నా అంటావు. కానీ కూర్చున్నావు అంటే ఆవలిస్తున్నావా, చూస్తున్నావా, ఏదో ఒకటైతే చేస్తున్నావు కదా. ఊరికైతే ఎవరు ఉండరు. ఊరికే కూర్చున్నాను అనేది కూడా పనే, పడుకున్నాను అనేది కూడా పనే, నడుస్తున్నాను అనేది కూడా పనే, గమ్మున ఉన్నాను అనడం కూడా అదే ఒక పని, కూర్చున్నావు కదా, అలా అన్నమాట. శరీరం విశ్రాంతిగా ఉన్న, చక్కగా రాశారు చూడండి, విశ్రాంతి అంటే రిలాక్స్ టైం. విశ్రాంతిగా ఉన్న మనోబుద్ధుల ద్వారా ఎప్పుడు ఏదో ఒక కర్మ చేస్తూనే ఉంటాడు. తినడం, త్రాగడం, నిద్రించడం, లేవడం ఇవన్నీ కూడా కర్మలే. అవి ఎవరికి హాని చేసేటివి కాదు. నీ అకౌంట్లో ఏమి పాప ఫలితం పడదు, అది గుర్తించండి my dear masters. కనీసం ఏమైనా చెయ్యకుండా ఎవరు ఉండలేరు. కాబట్టి మనిషి కర్మలను వివసుకుడు అంటే కర్మలకు వశమైన వాడు. ఏదో ఒకటి చేస్తుంటాడు, తినడమో, తాగడమో, పడుకోవడమో, టీవీ చూడడమో ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. కర్మలు చేయకుండా మాత్రము ఉండలేడు. మనిషికి ఎప్పుడు మనిషి ఎప్పటికీ కర్మ శూన్యుడు కాలేడు, కర్మని శూన్యం చేసుకోలేడు. కర్మ శూన్య స్థితి అన్నది అసంభవం. కర్మలు ఏమి చెయ్యకుండా ఉండడం అనేది అసంభవం. మనిషి కర్మ పూర్ణుడు, రకరకాల కర్మలను సదా చేస్తూనే ఉంటాడు. మనిషి ఎప్పుడు కర్మకు పూర్ణుడు, పూర్ణచంద్రులాగా నిత్యము మానవుడేమి ఏదో ఒక కర్మ చేస్తూనే ఉంటాడు. ఆ కర్మలను మనము కాన్షియస్తో చేయాలి, అవేర్నెస్తో చేయాలి. మంచి చేస్తున్నామా, చెడు చేస్తున్నామా, చెడు చేస్తే చెయ్యకూడదని అవేర్నెస్ ఉండాలి. మంచి చేసిన నిష్కామ కర్మలో ఉండాలి. కర్మ చేసిన కర్మ ఫలితం లేకుండా ఉండాలి. అప్పుడు మనకి పాపపుణ్యాలు అంటుకోవు. మనిషి కర్ణ పూర్ణ కర్మ పూర్ణుడు, రకరకాల కర్మలు సదా చేస్తూనే ఉంటాడు. అంతర్గుణాలకు మూలం అనంతమైన బహికర్మలు. అంతర్గుణాన్ని గుణాన్ని బట్టి బయట కర్మలు చేయబడుతూ ఉంటాయి. తమో రజో సత్వ గుణాలు నీ గుణాన్ని బట్టి కర్మ చేయబడుతూ ఉంటుంది. అనంతమైన బహికర్మలకు నువ్వు బయట చేసే అనేక కర్మలకు మూలము కర్మ అంటే పని. నువ్వు రకరకాల నీ యొక్క బయట చేసే బహికర్మలకు మూలమేమి? అంతర్గుణాలు, నీ లోపల ఉండే గుణాలే మూలం. దీన్ని బట్టి చెట్టు ముందా విత్తు ముందా, విత్తు ముందా చెట్టు ముందా అంటే ఏమని చెప్పేది? కర్మలను బట్టి గుణాలు, గుణాలను బట్టి కర్మలు.
మనకు జన్మకు కారణమేమి? మనము చేస్తున్నటువంటి కర్మలు అంటున్నారు. కర్మలను ఎలా చేస్తున్నావు అంటే గుణాలను బట్టి కర్మలు చేస్తున్నాము అంటున్నారు. మరి దీనిని బట్టి మనం తెలుసుకోవాల్సింది నిత్య ధ్యాన స్వాధ్యాయ సజ్జన సాంగత్య సేవ చేసినప్పుడు సత్కర్మలు చేస్తావు, దుష్కర్మలు చెయ్యవు. సత్కర్మలు చేసిన నిష్కామ కర్మలు చేస్తావు. మరి పాపము చెయ్యక పుణ్యము చేసిన నిష్కామ కర్మ చేసినప్పుడు జనన మరణ చక్రం నుంచి విడబడతావు. ఆత్మజ్ఞానం విన్నప్పుడే, ఆత్మజ్ఞానంలో ఉన్నప్పుడే, ధ్యానం చేసినప్పుడే నువ్వు పాపం అనేది చెయ్యవు. కర్మలు చేస్తావు కానీ కర్మ ఫలాసక్తి లేకుండా చేస్తావు. సిద్ధించినా సిద్ధించకపోయినా ఎవరిని పరనింద చెయ్యవు, నొప్పించవు. ఇవన్నీ జరగాలంటే ధ్యాన జ్ఞాన సముపార్జన తప్పదు. అది లేకపోతే ఎన్ని విషయాలు తెలిసినా ఆచరించలేము, ఆచరించలేము. మాంసపిండం మంత్రపిండం అవ్వాలంటే ధ్యానం కావాలి. ఎప్పుడైతే ధ్యానం చేస్తావో బ్రహ్మరంధ్రం గుండా విశ్వశక్తి లోపలికి ప్రవహించి ఈ మాంసపిండం మంత్రపిండంగా అవుతుంది. ఎప్పుడైతే మన లోపలికి మనం ధ్యానం కోసం శ్వాస ద్వారా మన లోపలికి ప్రవహిస్తామో అంతరంలో ఉండే ఆత్మస్వరూపుడు పరమాత్మ స్వరూపుని దగ్గర నువ్వు కొంత సమయం గడిపితే ఆయన గుణాలే నీ గుణాలైతే ప్రేమ, దయ, కరుణ, జాలి, సహనం భగవంతుని గుణాలు. ఆ గుణాలే నీ గుణాలైతాయి. అప్పుడు నువ్వు మానవుడి మాధవుడిగా విరాజిల్లుతావు. ఇది మాస్టర్స్ మనం ఈరోజు తెలుసుకున్నటువంటి అద్భుతమైన శ్లోక వివరణ. మరి అద్భుతమైన మరి ఒక అద్భుతమైన శ్రీకృష్ణామృతం మరి ఒక ఎపిసోడ్లో మీ అందరినీ కలుసుకుంటాము. అంతవరకు పిఎంసి ఛానల్కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ okay my dear friends, my dear masters and my dear gods, ఇక సెలవు.